నమస్తే. ఈ మధ్యకాలంలో చాలా మంది లైంగిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అసలు లైంగిక సమస్యలు రావడానికి ప్రధాన కారణాలు ఏంటి? అలాగే ప్రస్తుతం లైంగిక సమస్యలకున్న లేటెస్ట్ ట్రీట్మెంట్ మెథడ్స్ ఏంటి? వీటి గురించి ప్రస్తుతం మనతో మాట్లాడడానికి మెడికవర్ హాస్పిటల్ సీనియర్ కన్సల్టెంట్, అలాగే ప్రముఖ యూరాలజిస్ట్ అండ్ ఆండ్రాలజిస్ట్ డాక్టర్ రవికుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే డాక్టర్ రవికుమార్ గారు.
నమస్తే
సార్, అంటే ఈ మధ్య కాలంలో సెక్సువల్ ఇష్యూస్ గురించి ఎక్కువగా చాలామంది సఫర్ అవుతున్న పరిస్థితి చూస్తున్నాం సార్. కామన్గా సెక్సువల్ ఇష్యూస్ అంటే ఏంటి, ఏమొస్తాయి, దాని వెనుక కారణాలు ఏంటి సార్?
ఎక్కువ మంది మగవారు వస్తూ ఉంటారమ్మా మా దగ్గరికి ప్రాబ్లమ్స్. చాలామంది కొత్తగా పెళ్ళైన కపుల్స్ వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళు సరిగ్గా సెక్స్ చేయలేకపోతున్నామనే దీంతో వస్తూ ఉంటారు. ఇంకొక గ్రూప్లో ఎవరు వస్తూ ఉంటారంటే వాళ్ళు మామూలుగా ఇంకా మ్యారేజ్ కాకముందే ఒక విధమైన భయంతో సడన్గా అప్పుడు దాకా బాగానే ఉన్నామండి, 5 రోజుల క్రితం కూడా బాగున్నాము, సడన్గా మాకేదో అయిపోయింది అని వచ్చే బ్యాచ్ కూడా ఉంటారు. అంటే సైకలాజికల్గా సఫర్ అయ్యేవాళ్ళు. దాని తర్వాత కొంచెం ఏజ్ పెరిగిన తర్వాత ఎక్కువ లాంగ్ స్టాండింగ్గా ప్రాబ్లమ్స్, health problems ఉండేవాళ్ళు ఉంటారు. షుగర్తో బాధపడే వాళ్ళు కానీ, లేకపోతే కిడ్నీ ప్రాబ్లమ్స్తో రీనల్ ఫెయిల్యూర్లో ఉండేవాళ్ళు కానీ, ఎక్కువ బీపీ ఉండేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళల్లో కూడా 50 సంవత్సరాలు ఆ వయసులో వస్తూ ఉంటారు. ఇంకా పెద్ద వయసులో వచ్చే వాళ్ళకి వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి. 70 years ఆ టైంలో వచ్చే వాళ్ళకి ప్రాస్టేట్ ప్రాబ్లం వలన, వేరే ప్రాబ్లమ్స్ వలన కూడా వాళ్ళకి అంగస్తంభన సరిగ్గా అవ్వకపోవటము, ప్రాపర్గా సెక్స్ చేయలేకపోవటము, లేదా తొందరగా స్ఖలనం అయిపోవడము, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటితో మా దగ్గరికి వస్తూ ఉంటారు.
సార్, అయితే ఇప్పుడున్న పాపులేషన్లో ఎక్కువగా ఈ లైంగిక సమస్యలకి ఎఫెక్ట్ అవుతున్న గ్రూప్స్ ఏంటి సార్ ప్రజెంట్ ఉన్న పాపులేషన్లో?
అంటే ఇంతకుముందు మేము చూసే ప్రాక్టీస్కి ఇప్పటికీ ఏంటంటే ఏమో జాబ్స్లో స్ట్రెస్ ఫ్యాక్టర్ అనేది చాలా ఎక్కువైపోయింది. ఒక టైం కాకుండా ఇంతకుముందు అంటే 10 గంటలకు వెళ్ళేవారు, 6 గంటలకు ఇంటికి వచ్చేవాళ్ళు. అట్లా కాకుండా రకరకాల టైమ్స్, అర్ధరాత్రి పనిచేస్తున్నారు కొంతమంది, రాత్రి 3 గంటల దాకా పనిచేస్తారు కొంతమంది, రౌండ్ the clock పనిచేస్తున్నారు. అట్లా ఇంతకుముందు మేము కూడా చాలా డ్యూటీస్, నైట్ డ్యూటీస్ అవన్నీ చేసేవాళ్ళము. కానీ ఒకరోజు డ్యూటీ చేస్తే ఒకరోజు ఆఫ్ ఉంటుంది. వీళ్ళు అట్లా కాకుండా సంవత్సరాల తరబడి రాత్రులే పనిచేస్తున్నారు. ఈ ఎస్పెషల్లీ ఈ IT sector బాగా మనకి పెరిగిన తర్వాత ఇట్లాంటి ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ వస్తున్నాయి. ఒక్కొక్కసారి వైఫ్ డే షిఫ్ట్ పనిచేయడము, హస్బెండ్ నైట్ షిఫ్ట్ పనిచేయడము, లేకుంటే ఇద్దరు నైట్ షిఫ్ట్ పనిచేసి ప్రొద్దున వచ్చి పడుకోవడము, నిద్రపోవడము, వీటిలన్నిటితో ఏంటంటే చాలా లైంగిక సమస్యలు వస్తున్నాయి. అంటే అసలు ముందు వాళ్ళకి కోరికలు అనేవే చనిపోతున్నాయి, కోరికనే రావట్లేదు. దాని తర్వాత అంగస్తంభన అవ్వడం కూడా చాలా వీక్గా అవ్వడము, వారానికి ఒకసారి కలవడము, అట్లా చేయడము, ఇవన్నిటితో చాలా ఎక్కువగా చూస్తున్నాం. మధ్య వయసులో ఉండే వాళ్ళకి నేను చెప్పాను ఇంతకుముందే, ఈ షుగరు, బీపీ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైపోయినాయి. ఎక్కువ అవటమే కాకుండా వాళ్ళు సరిగ్గా కంట్రోల్ కూడా చేసుకోరు. దానివలన ఏంటంటే వాళ్ళకి తొందరగా ఇంతకుముందు అంటే 70 ఇయర్స్ వచ్చేదాకా కూడా నార్మల్ సెక్షువల్ Health ఉండేవాళ్ళు ఇప్పుడు 55-60 ఇయర్స్ వచ్చేటప్పటికే ఎక్కువ ప్రాబ్లమ్స్తో వస్తున్నారు.
సార్, అయితే ఎలా ఓవర్కమ్ చేయాలంటారు సార్ దాన్ని డాక్టర్? ఎందుకంటే రకరకాల సమస్యలు సైకలాజికల్గా కూడా వాళ్ళకి ఆ భయం అనేది ఎక్కువ ఉంటుంది. ఇందాక ఫస్ట్ క్వశ్చన్లో మీరు చెప్పారు కదా డాక్టర్. సో దాని నుంచి వాళ్ళు బయటికి రావాలంటే ఎలా సార్, ఏం చేయాలంటారు?
ఈ యంగర్ పాపులేషన్ అంటే ఐటీలో వర్క్ చేసేవాళ్ళు కానీ, ఇన్ జనరల్గా వేరే అదర్ స్ట్రెస్ ఉండే హెవీ జాబ్స్లో వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళందరికీ మాకు ఫిజికల్గా వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు అని మాకు తెలుస్తూనే ఉంటుంది. కొన్ని సింపుల్గా పరీక్షలు చేసుకొని టెస్టోస్టిరాన్ లెవెల్స్ బాడీలో ఎట్లా ఉన్నాయో వాళ్ళవి ఒకసారి చెక్ చేసుకొని, దాని తర్వాత వాళ్ళకి ఎక్కువ కౌన్సిలింగ్ ద్వారానే మేము నార్మలైజ్ చేయడానికి వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇప్పించి ఇంకేం ప్రాబ్లం లేదు, అంతా బాగుంది, సడన్గా ఇట్లా అయ్యేది ఏముండదు, జాబ్ స్ట్రెస్ వల్లనే ఇట్లా అవుతుంది అని కొంతమందికి జాబ్ మార్పియడము, వాళ్ళని స్ట్రెస్ నుంచి తగ్గించడానికి Yoga కానీ, ప్రాణాయామం కానీ, మెడిటేషను ఇవన్నిటికీ నేర్పియడము, ఇవన్నిటితో యంగ్స్టర్స్ని చాలామందిని మనం కంట్రోల్ చేయగలుగుతున్నాము. కోర్స్ ప్రాబ్లమ్స్ ఉండి వచ్చే వాళ్ళని, డయాబెటీస్ వాళ్ళకి కొన్ని మెడిసిన్స్ అవి స్టార్ట్ చేసి దాంతో కూడా వాళ్ళని ఇంప్రూవ్ చేయడానికి చాలా స్కోప్ ఉందమ్మా.
డాక్టర్, అయితే చాలా వరకు అంటే ఈ మధ్య కాలంలో ఈ లైంగిక సమస్యలు పెరిగిపోవడానికి కారణం ఓపెన్గా ఇప్పటికీ కూడా చాలా మంది సొసైటీలో దీని గురించి మాట్లాడలేని పరిస్థితి. సెక్సువల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్తే అవతల వాళ్ళు ఏమనుకుంటారని ఓపెన్గా డిస్కస్ చేయలేని పరిస్థితి. సో ఈ మధ్య కాలంలో ఈ సమస్య ఎక్కువ అవడానికి అది కూడా ఒక కారణమా డాక్టర్?
రెండు విధాలైన పేషెంట్లను చూసామమ్మా. కొంతమంది ఏమీ లేకపోయినా కానీ పరిగెత్తుకుంటూ వచ్చేస్తూ ఉంటారు. కొంతమంది ఒక సంవత్సరం అయిన తర్వాత, మ్యారేజ్ అయిన ఒక సంవత్సరం తర్వాత కూడా మేము ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా కలవలేకపోయాము అని లేట్గా వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. కొంచెం ఏంటంటే ఇంకా ఈ ప్రాబ్లము కొంచెం బయటకి వచ్చి మామూలుగా డిస్కస్ చేయలేరు కాబట్టి అదొకటి. రెండవదేమో ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనేది తెలియక కూడా చాలామంది లేట్ చేస్తూ ఉంటారు. ఈ జాబ్ స్ట్రెస్ వలన కూడా చాలామంది రాలేకపోవడము అది కూడా అవుతూ ఉంటుంది.
ఎస్ డాక్టర్, అయితే చాలామందికి లైంగిక సమస్యలు అనేవి వాళ్ళకి ఉన్నాయని తెలిసిన తర్వాత ఇప్పుడు మీరు చెప్పినట్టుగా డాక్టర్ని కన్సల్ట్ చేయడానికన్నా ముందు వాళ్ళకి తెలిసిన కొన్ని మెడిసిన్స్ వాడడం, ఎవరి సజెషన్ అన్న తీసుకొని వాళ్ళ అంటే ఓన్ మెడికేషన్ అట్లా వాళ్ళు చేయడం అనేది జరుగుతుంటుంది. అది ఎంతవరకు సేఫ్ అంటారు? అసలు యాక్చువల్లీ ఇష్యూని డీల్ చేసేది ప్రాపర్ వే అదేనంటారా?
అంటే చాలామంది ఏం చేస్తారంటే మామూలుగా మందుల షాప్కి వెళ్ళి ఏదో ఒక మందు అడగడము అట్లాంటివి చేస్తూ ఉంటారు. అది కాకుండా కూడా ఏంటంటే ఈ క్వాక్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అంటే అన్ట్రైన్డ్ డాక్టర్స్ అని బోర్డులు పెట్టుకునే వాళ్ళు, సెక్సాలజిస్టులు అని బోర్డులు పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు ఏంటంటే ముందు ఆ పేషెంట్కి ధైర్యం చెప్పే బదులు ముందు వాళ్ళలో ఒక విధమైన భయాన్ని కలిగిస్తారు. భయాందోళన వాళ్ళకి ఏంటంటే నీకేదో ప్రాబ్లం ఉంది, నీకు దానికి ఇదేదో ఇట్లా మెడిసిన్స్ ఇవ్వాలి, ఇన్ని రోజులు ఇవ్వాలి అని మెల్లమెల్లగా వాళ్ళని తిప్పుతూ వాళ్ళ దగ్గర నుంచి స్లోగా మనీ ఎక్స్ట్రాక్ట్ చేస్తూ వాళ్ళని ఏంటంటే ఇంకా ఇంకా సైకలాజికల్గా వాళ్ళు కుంగిపోయేటట్టు చేస్తారన్నమాట. సో ఏంటంటే మనం మీకు ఏదన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు మంచి డాక్టర్ని సైంటిఫిక్గా డీల్ చేసే వాళ్ళని కరెక్ట్గా చూసుకొని వెళ్ళడం అనేది ఫస్ట్ మెయిన్ క్రైటీరియా అమ్మ. అట్లాగా చేస్తేనే మనకి ఏంటంటే వాళ్ళకు కూడా సైకలాజికల్గా బాగుంటుంది. మేము కూడా వచ్చిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. ఆల్రెడీ వాళ్ళు ఎంతోమంది దగ్గరికి వెళ్ళి తిరిగేసి వాళ్ళు చెప్పినవన్నీ వాళ్ళ మెదడులో పెట్టుకొని మేము నీకేమి ఏమీ లేదు బాగుంది అని చెప్తున్నా కూడా వాళ్ళు ఏంటంటే దాని నుంచి బయటకి రాలేకపోవడము, తర్వాత మళ్ళీ వాళ్ళకి మేము సైకాట్రిక్ ట్రీట్మెంట్ దాకా వెళ్ళే లెవెల్ కొంతమంది పేషెంట్స్కి అవసరం పడుతూ ఉంది. సో స్టార్టింగ్లోనే కరెక్ట్ డిపార్ట్మెంట్ దగ్గరికి, కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం చాలా అవసరం.
సెక్సువల్ ఇష్యూస్తో బాధపడే వారికి ఇప్పుడున్న లేటెస్ట్ ట్రీట్మెంట్ మెథడ్స్ గురించి చెప్పండి డాక్టర్.
ఈ మధ్యకాలంలో అంటే ఒక లాస్ట్ 10-15 ఇయర్స్ నుంచి కూడా కొన్ని మందులు అవి వస్తున్నాయమ్మా దీనికి. అది ఏంటంటే మామూలుగా ఎవరికైనా అంగస్తంభన సరిగ్గా జరగనప్పుడు వాళ్ళు ఈ మెడిసిన్స్ వాడితే దానివలన ఏంటంటే బ్లడ్ సప్లై పెరుగుతుంది. బ్లడ్ సప్లై పెరగటం వలన ఎరెక్షన్స్ అవి స్ట్రాంగ్గా అవుతాయి. అందులో చాలా డోసెస్ ఉంటాయి, చాలా టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ కూడా వచ్చినాయి. ఇంతకుముందు పాత మెడిసిన్స్కి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉండేవి, హెడేక్ రావడం కానీ కళ్ళు రెడ్గా అవ్వడము. సో అది చాలామంది టాలరేట్ చేయలేకపోయేవాళ్ళు. ఈ మధ్య వచ్చే లేటర్ మెడిసిన్స్లో ఇట్లాంటి కాంప్లికేషన్స్ అవి తక్కువ ఉంటున్నాయి. సో యాక్షన్ కూడా బాగుంటూ ఉంది. ఇట్లాంటి మందులు కూడా కొత్త కొత్తవి వస్తూ ఉన్నాయి. అది కాకుండా కూడా ఈ మందులు కొంతమందికి పని చేయవు, పని చేయకపోతే కొన్ని టైప్స్ ఆఫ్ ఇంజెక్షన్స్ అట్లాంటివి కూడా ఉన్నాయి, దాన్ని కూడా వాడవచ్చు. మేల్ హార్మోన్స్ చెక్ చేస్తాము. మేల్ హార్మోన్ లెవెల్స్ సరిగ్గా లేకుండా ఉంటే దానికి కూడా మేము ఇంజెక్షన్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ పెడతాము, అది కూడా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. లాస్ట్ స్టేజెస్లో ఏమీ పని చేయకుండా ఉంటే పినైల్ ఇంప్లాంట్స్ అనేవి చేస్తామమ్మా. అంటే సిలికాన్ ఇంప్లాంట్స్ ఉంటాయి. ఆ సిలికాన్ ఇంప్లాంట్స్ని లోపల పెనిస్ లోపల అమర్స్తాము. ఈ అమర్చడం వలన వాళ్ళకి ఎరెక్షన్స్ అవి మళ్ళీ నార్మల్ అవుతాయి.
డాక్టర్, అయితే లేటెస్ట్ ట్రీట్మెంట్ మెథడ్స్ గురించి చెప్పారు కదా, సో మీరు ఇచ్చే ట్రీట్మెంట్ తీసుకుంటూ వాళ్ళు తీసుకోవాల్సిన కేర్ అంటే ఏం చెప్తారు డాక్టర్? ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇట్లాంటివి ఉంటాయి కదా, సో ఏం సజెస్ట్ చేస్తారు?
ఈ మధ్య ఏంటంటే ఈ యంగ్స్టర్స్, యంగ్ పాపులేషన్లో ఎక్కువ బయటికి వెళ్ళడము, అవుట్ సైడ్ ఫుడ్ బాగా ఎక్కువ తినడము, అందులో వాళ్ళు అన్ని రకరకాల ఆయిల్స్ అవి చాలా హై డోసెస్లో ఆయిల్స్ కానీ సాల్ట్స్ ఇవన్నీ మనకి టేస్ట్ రావడానికి కోసం హెవీగా యూజ్ చేయటము, ఇట్లాంటివన్నీ చేయడం వలన వాళ్ళ health ఇష్యూస్ చాలా ఎక్కువ వస్తున్నాయి, తొందరగా Health పాడైపోతూ ఉంది. రెండోది, మన డయట్లో వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తగ్గి నాన్ వెజిటేరియన్ బాగా ఎక్కువ అవ్వడం వలన కూడా ప్రాబ్లమ్స్ రావడం చూస్తున్నాము. ఈ సెక్స్ ప్రాబ్లమ్స్ అవి వచ్చినప్పుడు వాళ్ళకి ఏం చెప్తామంటే రెగ్యులర్ టైంలో ఫుడ్ తినడము, అవుట్ సైడ్ ఫుడ్ తగ్గియడము, తర్వాత కొంచెం రెస్ట్ ఉండడం. మ్యాక్సిమం వీళ్ళంతా ఏంటంటే కంటిన్యూస్గా పార్టీస్కి వెళ్ళడము, అసలు నైట్ స్లీప్ సరిగ్గా లేకపోవడము, మినిమం 6 to 8 hours sleep లేకపోవడం వలన కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the people ఇప్పుడు 4 గంటలు, మ్యాక్సిమం 5-6 గంటల కంటే ఎక్కువ పడుకోవట్లేదు. సో దానివలన కూడా ప్రాబ్లమ్స్, ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్ కానీ, ఎందుకంటే బాడీకి రికవరీ టైం లేకపోవడం వలన ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో రెగ్యులర్ ఇంటర్వల్స్లో ఫుడ్ కానీ, రెస్ట్, తర్వాత ఏంటంటే ఈ యాంగ్జైటీ, టెన్షన్స్ అవి బాగా తగ్గించుకోవడము, వీటిలన్నిటి వలన కూడా మన సెక్షువల్ లైఫ్ నార్మల్ అవుతుంది. ఇప్పుడు ఎప్పుడు వేరే దాని గురించి, జాబ్ గురించి, మనీ గురించి ఇవి ఆలోచిస్తుంటే డెఫినెట్లీ మన సెక్షువల్ లైఫ్ అనేది, ఫ్యామిలీ లైఫ్ అనేది చాలా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది.
డాక్టర్, అయితే సెక్సువల్ ఇష్యూస్ అనేవి మొదలైనప్పుడు ఇనీషియల్ స్టేజ్లో వస్తే, ఇందాక ట్రీట్మెంట్ గురించి మీరు చెప్పారు కదా డాక్టర్, ఇనీషియల్ స్టేజ్లో కనుక డాక్టర్ని, సరైన డాక్టర్ని మీరు అన్నట్టుగా కన్సల్ట్ చేస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, అలాగే క్యూర్ చేయడం కూడా తేలికే ఉంటారు. చాలామంది సెల్ఫ్ మెడికేషన్ అనేది తీసుకొని చాలా రోజుల తర్వాత ఆల్మోస్ట్ చాలామంది ఫైనల్ స్టేజ్కి వచ్చిన పేషెంట్స్ కూడా మీరు చాలామంది చూసే ఉండొచ్చు.
అవును.
సో వాళ్ళకి క్యూర్ చేయడానికి ఎంత టైం పడుతుంది డాక్టర్?
అర్లీగా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నేను చెప్పాను అంటే ఏమీ లేకుండా కూడా సైకలాజికల్ ఇష్యూస్తోని చాలామంది వస్తూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళు కాకుండా ఈ అదర్ Health కండిషన్స్తో డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, ఇట్లాంటి వాళ్ళకు అర్లీ స్టేజెస్లో వస్తే మనం చాలా ఈజీగా దాన్ని కంట్రోల్ చేయవచ్చు. చాలామంది ఏంటంటే వయసుతో వచ్చేదే కదా అని అట్లా ఎక్కువ రోజులు ఉంచుకొని ఇంకా కంప్లీట్గా వాళ్ళకి ఎరెక్షన్స్ అనేవి పూర్తిగా ఆగిపోయిన తర్వాత రావడము, అట్లా చేస్తే ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది చాలా కష్టం అవుతుంది. అర్లీ స్టేజెస్లోనే వస్తే వాళ్ళ మనకి మనం ఏంటంటే వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ పెంచటము, డయట్లో చేంజెస్ తీసుకురావడము, వాళ్ళకి ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్, ఆల్కహాల్ కానీ టొబాకో కానీ ఇట్లాంటివి ఉంటే అవన్నిటిని కంట్రోల్ చేయడము చేస్తే అర్లీగా మనం ఏంటంటే బెటర్గా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. లెవెల్స్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ కూడా చాలా బాగుంటాయి. లేట్గా రావడం వలన ఏంటంటే మనం హయ్యర్ లెవెల్స్ ఆఫ్ మెడికేషన్ ఇవ్వడము, ఒక్కొక్కసారి ఎంత హై లెవెల్స్ ఆఫ్ మెడికేషన్ ఇచ్చినా కూడా వాళ్ళకి పని చేయకపోవడము, అల్టిమేట్గా సర్జరీ లెవెల్కి వెళ్ళడము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో అర్లీగా రావడం వల్ల డెఫినెట్లీ ఇంప్రూవ్మెంట్ బెటర్గా అవుతుంది, తొందరగా అవుతుంది.
ఓకే డాక్టర్, అయితే ఈ సెక్సువల్ ఇష్యూస్ విషయానికి వస్తే కనుక చాలా ఇందాక ఈటింగ్ హ్యాబిట్స్లో మీరు చెప్పారు ఆల్కహాల్ అలాగే స్మోకింగ్ కానీ ఇవి కంట్రోల్లో ఉంచుకోవాలని. చాలామంది ఏంటంటే వాళ్ళకున్న స్ట్రెస్ లెవెల్స్ తగ్గించడానికి వీటికి అలవాటు పడ్డామని చెప్తుంటారు, అదే వాళ్ళకి రిలీఫ్ ఇస్తుందని చెప్తుంటారు.
అవును అవును అవును.
సో దానివల్ల ఎక్కువ డ్యామేజ్ అవుతుందని మీరు చెప్పారు. అలాగే ఈ లైంగిక సమస్యల విషయానికి వచ్చేసరికి మేల్ ఆర్ ఫీమేల్ ఇద్దరిలో కాంప్లికేషన్స్ ఎవరికి ఎక్కువ ఉంటాయి doctor?
Most of the time ఎక్కువ స్ట్రెస్, వర్క్ చేయడము అదంతా మేల్ సైడే ఉంటుంది కాబట్టి మేల్స్లోనే ఎక్కువ కాంప్లికేషన్స్ ఉంటాయి. ఈ మధ్య లేడీస్ కూడా చాలా ఎక్కువ మంది వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఎక్కువ స్ట్రెస్ ఇది ఉంటుంది. ఓన్లీ డిఫరెన్స్ ఏంటంటే మేల్స్లో కంపల్సరీగా సెక్స్ చేయడానికి ఎరెక్షన్ రావాలి కాబట్టి వీళ్ళల్లో తొందరగా బయటపడడం అది జరుగుతుంది. ఫీమేల్స్లో ప్యాసివ్ పార్ట్నర్స్ కాబట్టి వాళ్ళల్లో ఎక్కువ మా దగ్గరికి ఎక్కువ మంది రారు. ఇన్ జనరల్గా వాళ్ళు అంత హార్డ్లీ 5% కూడా ఎవరు వస్తారని చెప్పడానికి ఉండదు. అండ్ బేసిక్గా ఏంటంటే వాళ్ళకు కూడా సెక్షువల్ ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది కొంతమందికి. హై స్ట్రెస్ జాబ్స్లో ఉండే వాళ్ళకి ఏంటంటే ఫిజికల్ ఇంటిమెసీ కానీ అట్లాంటివన్నీ తగ్గిపోతాయి. ఈవెన్ ఫ్యామిలీ లైఫ్ మీద కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. సో వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా వాళ్ళకి తగ్గిపోతుంది. ఇవన్నీ కూడా ఒక విధమైన స్ట్రెస్ వల్లనే జరుగుతూ ఉంటాయి. లేడీస్ అనేది ఎక్కువ మంది మా దగ్గరికి ఎవరు రారమ్మ, మోస్ట్లీ మేల్ పేషెంట్సే ప్రజెంట్ అవుతారు.
ఎస్ డాక్టర్, అయితే అంటే ఈ లైంగిక సమస్యల విషయానికి వచ్చినప్పుడు చాలా అంటే ఇద్దరు ఒకేలా సఫర్ అవుతుంటారు, కాంప్లికేషన్స్ ఎక్కువ జెంట్స్లో ఉంటాయని చెప్పారు. సో దీనిలో అంటే న్యూలీ మ్యారీడ్ కపుల్ కూడా ఎక్కువగా వస్తుంటారని మీరు ఇందాక అన్నారు కదా సార్. సో ఈ భయాలన్నీ పక్కన పెట్టి సో ఎవరైనా కానీ సమస్యను గుర్తించిన వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేస్తే క్యూర్ చేయడం కూడా ఈజీ అన్నారు. సో అసలు ఒక Healthy lifestyle అనేది ఎలా ఉండాలి డాక్టర్? ఈ సమస్యలన్నీ రాకుండా అంటే మనం ఫస్ట్ ప్రివెంట్ చేసుకుంటే అన్నిటికన్నా అది బెస్ట్ వే కదా. సో ఎలా ఉండాలంట life style?
అంటే ఒకటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏమీ అలవాటు చేసుకోకుండా ఉండాలమ్మా. Regular hours of work, regular hours of sleep, తర్వాత ఫిజికల్ యాక్టివిటీ, ఎనీ స్పోర్ట్, ఏదో ఒక స్పోర్ట్లో కానీ వాకింగ్ కానీ ఏదైనా చేయడము. తర్వాత రెస్ట్ కూడా చాలా అవసరము. ఫ్యామిలీ లైఫ్ అనేది కూడా చాలా అవసరము. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఒక విధమైన బాండింగ్, వైఫ్కి హస్బెండ్కి మధ్యలో బాండింగ్ అనేది రావడం లేదు. చాలామంది మా దగ్గరికి ఎప్పుడు వస్తారంటే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పెళ్ళైన తర్వాత మాకు పిల్లలు పుట్టట్లేదని వస్తారు బేసిక్గా.
Sir.
Then చూస్తే ఇద్దరివి రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉంటాయి. సో ఏంటంటే బేసిక్గా వాళ్ళు they are not మామూలుగా ఒక నార్మల్ ఫ్యామిలీ లైఫ్ అనేది వాళ్ళు లీడ్ చేయడం లేదు. ఆ లీడ్ చేయకపోవటం వలన వాళ్ళకి పిల్లలు పుట్టరు. దాంతో ఏంటంటే వాళ్ళు ఏదో వాళ్ళకి ఏదో పెద్ద జబ్బులు ఉన్నాయనుకొని వస్తారు, అన్ని రిపోర్ట్స్ నార్మల్గానే ఉంటాయి. సో బేసిక్గా ఏంటంటే ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్ అనేది ఈ మధ్యకాలంలో మనకి చాలా ఎఫెక్ట్ అవుతుంది.
Yes, right. Thank you so much sir, doctor Ravikumar garu. Thank you.